మా ఇంటి దగ్గర మొత్తం వరద నీరు వచ్చేసిందండి. వాహనాలన్నీ మునిగిపోతున్నాయి. చూడండి, కార్లు, బండ్లు అన్నీ మునిగిపోతున్నాయి. వచ్చే పోయే జనాలకి చాలా ఇబ్బంది అవుతోంది. ఇళ్లల్లోకి కూడా బాగా నీళ్లు వచ్చేస్తున్నాయి. వస్తువులు పాడైపోతాయి అని చెప్పి అక్కడే ఉండిపోకండి. ఎత్తైన ప్రదేశాలకు ఎక్కడైనా వెళ్ళండి. ఈ ఏరియాలో విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు జాగ్రత్త పడండి. ఈ టైంలో కూడా వీడియో తీయడం అవసరమా అని అనుకోకండి. కొంతమంది అయినా జాగ్రత్త పడతారు కదా. నేను జాగ్రత్త పడి మావన్నీ ముందు జాగ్రత్తగా ఉంచుకుని మేము సేఫ్ ప్లేస్లో ఉండి తర్వాత వీడియో చేస్తున్నాను. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా ఎక్కడైనా పశువులను కట్టేస్తే మాత్రం వదిలేయండి. మా ఇంటి వెనకాల ఒక గేదె గట్టి గట్టిగా అరిచింది ఇందాకటి వరకు, ఇప్పుడు వదిలేశారు. కనీసం అవైనా వాటి ప్రాణాలు కాపాడుకుంటాయి కదా ఈదుకుంటూ ఎక్కడికైనా వెళ్ళి. దయచేసి మూగజీవులను కట్టి వదిలేయకండి, చనిపోతాయి. ఈ వరద నీళ్ళ వల్ల అనేక రకమైన స్కిన్ ఇన్ఫెక్షన్స్ అని అవని ఇవని వస్తూ ఉంటాయి. జాగ్రత్త అండి. ఎవరి జాగ్రత్త వాళ్ళు తీసుకుని సేఫ్గా ఉండండి. ఒక 2 రోజులు ఓపికగా ఇంట్లో ఎక్కడైనా సేఫ్గా ఉంటే తర్వాత మళ్ళీ మామూలు రోజులు వచ్చేస్తాయండి. కరోనా రోజుల కంటే ఈ రోజులు దారుణం కాదు కదా అని అనుకోండి. గుడ్డి కన్నా మెల్లనయ్యం కదండి. ఎవరికి వాళ్ళు అలా ఆలోచించుకుని సేఫ్ ప్లేస్లో ఉండండి. ఇప్పుడు జరిగిన నష్టం గురించి బాధపడద్దు. తర్వాత కావాలంటే మళ్ళీ కొనుక్కోవచ్చు. ముందు ఆరోగ్యాలు జాగ్రత్త. రోడ్ల మీద మ్యాన్ హోల్స్ కూడా తెరిచి ఉంటాయి. ఒక కర్ర మెయింటైన్ చేస్తే ఇలాంటి టైంలో చాలా సేఫ్టీగా ఉంటారు. మా ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ దాదాపు పైద వరకు నడుం వరకు మునిగిపోయాయండి. కిందకి ఇంకా వెళ్ళడానికి అస్సలు లేదు. ఒక 2-3 రోజులు పడుతుందేమో ఇదంతా తగ్గి మళ్ళీ నార్మల్గా అవడానికి. చెత్త చెదారం అవన్నీ ఎక్కడ పడితే అక్కడ అలా నీళ్ళల్లో వస్తున్నాయి మొత్తం. చూడండి అసలు ఎలా ఆ నీళ్ళల్లోనే ఇంకా అయినా కూడా తిరిగేస్తున్నారు. కొంతమంది ఏమో చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకుని సామాన్లు పట్టుకుని పక్క ఇళ్ళకి షిఫ్ట్ అవుతున్నారండి. వీళ్ళకంటే ఎత్తుగా ఉండే ఇళ్ళకి షిఫ్ట్ అవుతున్నారు. అదేదో ముందుగా చేసుకుని ఉంటే ఇంకా బాగుండేది. ఇదండి మొత్తానికి మా ఇంటి దగ్గర పరిస్థితి.